ఒక హోటల్ రెస్టారెంట్కి వైఫ్ అండ్ హస్బెండ్ డిన్నర్కి వస్తారు. వాళ్ళు కూర్చున్న టేబుల్ దగ్గరికి వెయిటర్ వచ్చి ఆర్డర్ తీసుకునే లోపు మీరు ఏం చేస్తుంటారు సార్ అని అడుగుతాడు. బిజినెస్ మ్యాన్ అని గర్వంగా చెప్తాడు. మరి మేడం ఏం చేస్తుంటారు అని అడుగుతాడు. దానికి హాస్యంగా నవ్వి ఆమె ఏం చేయదు, జస్ట్ హౌస్ వైఫ్ అని చెప్తాడు. అప్పుడు ఆ వెయిటర్ అంటాడు, గృహిణి ఎప్పటికీ కేవలం హౌస్ వైఫ్ కాదు సార్, గృహిణి ఎప్పుడు ప్రత్యేకమే సార్. ఒకే సమయంలో భర్త, బిడ్డ, అత్తమామల అవసరాలు చేసి పెడుతుంది, ఇంటి పనులన్నీ చేస్తుంది, అందరి కోపాలని భరిస్తుంది. మరి దీని తర్వాత కూడా ఎవరైనా తన ఓర్పుని నేర్పుని మెచ్చుకోకుండా ఉన్నప్పటికీ చిరునవ్వుతో ఆమె తనలో తాను సర్ది చెప్పుకుని నిద్రపోతుంది కాబట్టే మరుసటి ఉదయం ఆమె అన్ని పనులు చేయగలుగుతుంది. తద్వారా ఆమె కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఒక రోజు కానీ ఈ గృహిణి సెలవు తీసుకుంటే సార్, అప్పుడు ప్రతిదీ ఆగిపోతుంది. ఆమె ఒక్కరే తల్లి, భార్య, కోడలు, ఒక గృహలక్ష్మి. గృహిణి అంటే జస్ట్ హౌస్ వైఫ్ ఎలా సార్ అని బదులిస్తాడు. నిజమే కదా? మీ అభిప్రాయం ఏమిటి కామెంట్లో చెప్పండి.